అదే ఒకటి ఆయన మునడదాకానేమో జగన్మోహన్ రెడ్డిని అయిపోయింది కూలదోసేశాం జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతమైన వ్యతిరేకత ఉంది ఇక మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేక శక్తులందరినీ కూడా నేను ఏకం చేసేసాను తిట్టులు తిన్నాను తన్నులు తిన్నాను భారతీయ జనతా పార్టీతో నన్ను ఆల్రెడీ నాకు ఒంగో పెట్టిన గుద్దారు అయినా సరే నేను ఈ రాష్ట్ర శ్రేయస్ కోసం జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తాం కోసం నేను అందరినీ కలిపేశాను మాట్లాడారు మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత వ్యతిరేకత ఉంటే జనం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిష్టానికి సిద్ధంగా ఉన్నారని మీరు నమ్ముతుంటే భీమవరం గాజువాకల మీరు ఎందుకు పోటీ చేయట్లేదు మీరు ఉన్నారు కదా చేయట్లేదు అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత వ్యతిరేకత ఉంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఆయన గొప్ప మాట మాట్లాడారు ప్లీజ్ రా ప్లీజ్ రా మీకు దండం పెడతారా నన్ను ఒక్కసారి ఎమ్మెల్యేగా ఒక్కసారి పంపించండి రా అని మాట్లాడుతూ నన్ను గెలిపిస్తే నా స్నేహితుల ద్వారా అయినా సరే ఇక్కడ హాస్పిటల్ కడతానన్నారు మరి మీరు ముగ్గురు కలిసిపోయి మీ ప్రభుత్వం వచ్చేస్తే గవర్నమెంట్ నుంచి కట్టరా అంటే మీ మనసుకు కూడా ఎట్టా కొట్ట ఏమన్నా నేను ఎమ్మెల్యే అయితే సాలేరా బాబు ఎట్టాగొచ్చే జగన్ ప్రభుత్వం అని మీరు ఒప్పుకుంటున్నారు కదా పిఠాపురంలో మిమ్మల్ని గెలిపిస్తే ప్రైవేట్ హాస్పిటల్ కట్టిస్తాను గవర్నమెంట్ హాస్పిటల్ అనే జోలికి మాట్లాడకుండా నా స్నేహితుల ద్వారా ప్రైవేట్ హాస్పిటల్ కట్టిస్తున్నానంటే దాని అర్థం ఏంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నేను ముగ్గురిని కలిసినా కూడా ఆపలేపోతున్నాం వచ్చేది జగన్ ప్రభుత్వమే కాబట్టి నన్ను ఎట్టగొట్ట ఏడ్చి నన్ను ఎమ్మెల్యే గెలిపిస్తే హాస్పిటల్ పెట్టి నా ఫ్రెండ్స్తో కట్టిస్తాననే మీ మాట అర్థం ఈ అర్థం తప్పితే వేరే ఏమనుందా ఇదే కదా అర్థం